హాయ్ అండి, ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ సూర్య గారు. సూర్య గారి అభిమానులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? హాయ్ చెప్పుకోండి, కింద కామెంట్స్లో హాయ్ అని తెలియజేయండి. తెలుగు నాట కూడా అంత రజనీకాంత్ గారి తర్వాత అంత క్రేజ్ సంపాదించుకున్న హీరో ఎవడరా అంటే సూర్య గారు. సూర్య గారి నుంచి సినిమా వస్తుందంటే అటు తమిళ్లో కాకుండా తెలుగులో కూడా ఒక ఎక్కడో క్రేజ్నెస్ అనేది ఉంటుంది. అలాంటి సూర్య గారి నుంచి కంగువ వచ్చింది, కానీ ఎక్కడో కొంచెం కంగువ కంగు తినిందండి. ఆ సినిమా దెబ్బకి ఫ్యాన్స్ కూడా భయపడ్డారు. కానీ సూర్య గారు ఎక్కడ వెనుకడలేదు, ఇంకో కొత్త సినిమాతో రాబోతున్నారు. ఆ సినిమా పేరే మన రెట్రో. retro teaser అయితే కొంచెం గ్లింప్స్ అయితే రిలీజ్ చేశారు. ఒక అద్భుతంగా పాత సన్ ఆఫ్ సూర్య కృష్ణన్లో ఎలా ఉన్నారో అలా లుక్స్లో ఉన్నారు సూర్య గారు. వెనకాల హెయిర్ మొత్తం పూజా హెగ్డే గారితో. చూడాలి, ఈ సినిమా కూడా త్వరలో డేట్ అనౌన్స్ చేస్తారు అనుకుంటున్నాను. కొంచెం గ్లింప్స్లో అయితే కొంచెం పక్కా love story and mass oriented. Suriya గారు రెట్రో మాదిరే రెట్రో గెటప్లోనే ఉన్నారు. అప్పుడు మనం చూసాం కదా సూర్య గారిని, సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ ఎలా ఉండబోతుందో అనేది. వెయిటింగ్ ఫర్ సూర్య అభిమానులు ఎవరంటే రెట్రో కోసం వెయిట్ చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్ కోసం మీకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please watch to People Media and please subscribe అండి. ప్లీజ్ నచ్చితే వీడియోస్ షేర్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియోస్ని ఆదరించేందుకు మీ అందరికీ ధన్యవాదములు తెలుపుతూ మంచి మంచి సినిమా అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా సినిమా విశేషాలు ఉంటే నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.